హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవైతే పసుపు తలకాయలు ఫ్రెండ్స్. చూడండి వీటిని అయితే ఇప్పుడైతే రంగు చేస్తున్నాం. మీకైతే ఏ విధంగా చేస్తామో దగ్గర నుండి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి అదైతే మిషన్ లాంటిది తిప్పేది, ఇక్కడైతే వేస్తాం మేము. చూడండి ఫ్రెండ్స్, ఇది పసుపు తలకాయలు ఫ్రెండ్స్, అందుకే వేర్లు వేర్లు ఉన్నాయి. ఇది ఇప్పుడు ఏ విధంగా తయారవుద్దో మీకైతే దగ్గర నుండి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా తిప్పాలి. ఈ విధంగా తిప్పితే రంగు అనేది వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే రంగు అయిపోయింది. మరి అయితేనైతే తీస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అయ్యో మీకైతే చూపిస్తుంది. చూడండి ఎంత కలర్ వచ్చిందో మీకైతే చూపిస్తున్నాను. చూడండి ఈ విధంగా కలర్ చేసి అమ్మాలి ఫ్రెండ్స్. మేమైతే ఈ విధంగానే చేస్తాం చూడండి. ఇక ఫ్రెండ్స్ ఇదైతే చేసినవి. ఫ్రెండ్స్ ఇదైతే చేసినవి. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయండి, మర్చిపోద్దు. Bye friends.